సనాతన హైందవ ధర్మంలో ఒక సంప్రదాయం ఉంటుంది. మన దేశంలో కొన్ని ప్రసిద్ధ ఆలయాలు దేవతలకు ఆతిథ్యం ఇచ్చే నివాసాలుగా చెబుతారు. అలాంటి అతి కొద్ది ఆలయాలలో లేపాక్షి ఆలయం ఒకటి. ఈ ఆలయంలో శ్రీరాముడు ప్రతిష్ఠించిన శ్రీ రామేశ్వర స్వామి శివలింగం, హనుమంతుడు ప్రతిష్ఠించిన హనుమలింగం, స్వయంభుగా వెలసిన పాపనాశేశ్వర లింగాలున్నాయి. లేపాక్షి ఆలయం కార్తీక మాసమంతా శివనామస్మరణతో వెలిగిపోతుంది. ఐదు వందల ఏళ్ల క్రితం ఆలయం గురించి ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటున్నా, ఆనాటి నుంచి ఈనాటి వరకు నిరంతరంగా పూజలు జరుగుతున్నా, ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలని చాలా మంది భక్తులు అనుకుంటున్నా అందుకు కారణం ఈ ఆలయ విశిష్టత. ఈ వీడియోలో లేపాక్షి ఆలయం ప్రాముఖ్యతను, ఆలయంలో దాగున్న రహస్యాల గురించి మాట్లాడుకుందాం. లేపాక్షి అంటేనే ఓ శిల్ప సౌందర్య మాలిక, అద్భుతమైన శిల్ప సంపద, ఔరా అనిపించే చిత్రకళా నైపుణ్యానికి నిలయం ఈ ఆలయం. చెక్కు చెదరని వర్ణ చిత్రాలు, భారీ నంది విగ్రహం, ఏడు పడుగుల నీడన శివుడు, గాల్లో వేలాడే స్తంభం, ఇలాంటి ఎన్నో ఆకర్షణలు ఈ ఆలయం సొంతం. దాదాపు ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం చుట్టూ ఎన్నో పౌరాణిక, చారిత్రక గాథలున్నాయి. లేపాక్షి ఆలయం హిందూపురం పట్టణం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. లేపాక్షి ఆలయంలో కొలువైన శివుడిని వీరభద్రుడిగా కొలుస్తారు. వీరభద్రుడి గుడి ఉన్న కొండను కూర్మశైలం అంటారు. స్కంద పురాణాల్లో శివుడికి ముఖ్యమైన నూట ఎనిమిది క్షేత్రాలలో ఒకటిగా లేపాక్ష పాపనాశనం పేరుతో ఈ ఊరి ప్రస్తావన ఉందని చెబుతారు. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడ దేవాలయం నిర్మించారని చెబుతారు. అయితే చరిత్ర ప్రకారం చూసుకుంటే పదహారవ శతాబ్దంలో విజయనగరాన్ని అచ్యుతరాయలు పాలిస్తున్నప్పుడు ఆయన కోశాధికారి అయిన విరూపాన్న, ఆయన సోదరుడు వీరన్న ఈ గుడి కట్టించారు. పదిహేను వందల ముప్పై మూడులో గుడి ప్రతిష్ఠ జరిగినట్లు శాసనాలు చెబుతున్నాయి. తన డబ్బు సరిపోక ప్రజలు పన్ను కట్టిన డబ్బుతో రాజు అనుమతి లేకుండా ఈ గుడి నిర్మించారనే కథనం ప్రచారంలో ఉంది. తర్వాత విషయం రాజుకు తెలియడంతో అచ్యుతరాయలు విరూపాన్నను శిక్షించాడని, అందుకే ఇక్కడ కళ్యాణ మండపం సగంలో ఆగిపోయిందని చెబుతారు. కానీ ఈ కథకు శాసనాలు లేవు, నోటి మాటగానే ప్రచారంలో ఉంది. లేపాక్షి అనే పదానికి పేరెలా వచ్చింది అనే దానిపై రకరకాల కథలున్నాయి. సీతాదేవిని రావణుడు చెరబట్టి తీసుకెళుతుంటే ఆమెను కాపాడబోయి గాయపడ్డ జటాయువును చూసి శ్రీరామచంద్రుడు లే పక్షి అని పిలిచాడని, అందుకే ఈ స్థలానికి లేపాక్షి అనే పేరు వచ్చిందని చెబుతారు. మరో కథ ప్రకారం చూస్తే ఆలయం నిర్మించిన విరూపాన్న రాజు అనుమతి లేకుండా ఆలయం నిర్మాణం చేపట్టాడని, రాజు విధించబోయే శిక్షను తనకు తానుగా విధించుకుని తన రెండు కళ్లను తీసివేసి కళ్యాణ మండపం దక్షిణ వైపు ఉండే గోడకు విసిరికొట్టాడట. అలా కళ్ళు విసిరికొట్టిన ఆనవాళ్లుగా అక్కడ గోడపైన ఉండే ఎర్రటి గుర్తులను స్థానికులు చూపుతుంటారు కూడా.
అలా లేపము, అక్షి అనే పదాల ద్వారా lepakshi అనే పేరు వచ్చిందని చెబుతారు. అయితే గుడి కట్టక ముందే ఈ గ్రామానికి lepakshi అనే పేరు ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. lepakshi అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది భారీ నంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నందిగా దీన్ని చెబుతారు. ఒకే రాయిని తొలిచి ఈ నంది నిర్మించారు. ఎంతో పెద్ద శిల్పమైన నంది మెడలో మువ్వలను కూడా ఎంతో శ్రద్ధ తీసుకుని చెక్కారు. పదిహేను అడుగుల ఎత్తు, ఇరవై ఏడు అడుగుల పొడవుంటుంది ఈ నంది. అయితే ఈ నంది విగ్రహాన్ని ఎవరు చెక్కారు అన్న విషయం మాత్రం స్పష్టంగా నమోదు కాలేదు. అలాగే ఆరు బయట ఏడు పడగల నాగు కింద ఉన్న శివలింగం ఈ దేవాలయం మరో ప్రధాన ఆకర్షణ. Lepakshi లో ఒక వేలాడే స్తంభం గురించి బాగా ప్రచారం ఉంది. ఈ గుడిలో ఉన్న అన్ని స్తంభాల కింద ఆధారానికి ఆనుకుని ఉంటే ఈ ఒక్క స్తంభం మాత్రం కింద ఆధారం లేకుండా ఉంది. ఈ స్తంభం కింద సుమారు పావు అంగుళం మేర స్తంభం అడుగు భాగానికి కిందనున్న ఆధారానికి మధ్య ఖాళీ ఉంటుంది. ఇలా ఎందుకు అంటే ఏ కారణం చేతనైనా మండపం కూలిపోయే పరిస్థితి వస్తే, అంటే భూకంపం, ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే ముప్పునకు స్తంభాలు స్థానభ్రంశం కలిగితే ఆ సమయంలో ఈ వేలాడే స్తంభం కిందకు ఆనుకుని ఏ ఒక్క స్తంభం కూడా పడిపోకుండా అన్ని స్తంభాలను కట్టడి చేస్తుందట. ఇది మనందరికీ తెలియని ఇంకో ప్రత్యేకత. స్వాతంత్రానికి పూర్వం ఒక ఇంజనీరు పరీక్ష పేరుతో పక్కకు జరపాలి అని ప్రయత్నించాడు. ఆ దెబ్బకు పైకప్పు కూడా కొంత కదిలిందట. అలా దీనికి ఆధారం లేనప్పటికీ మొత్తం మంటపానికి ఇదే ఆధారం అన్నమాట. ఇది ఒక యాంగిల్ అయితే చరిత్రకారుల యాంగిల్ మరోలా ఉంది. గుడి నిర్మించిన కొన్ని వందల ఏళ్లకు ఆ స్తంభం కింద భూమి కుంగడం వల్ల స్తంభం కొద్దిగా గాల్లో ఉన్నట్లు కనిపిస్తుంది. జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ స్తంభం కొద్ది భాగం భూమిని ఆనుకునే ఉంటుంది. పేపర్ కానీ బట్ట కానీ ఆ స్తంభం కింద నుంచి పూర్తిగా లాగలేరు. కొందరు దీన్ని వేలాడే స్తంభంగా ప్రచారం చేస్తున్నారని చరిత్రకారులు చెప్పే మాట. lepakshi గుడి లోపల తల ఎత్తి పైకి చూస్తే రంగురంగుల బొమ్మలు కనిపిస్తాయి. ఈ గుడి పైకప్పుపై దాదాపు ఐదు వందల ఏళ్ల నుంచి ఈ వర్ణ చిత్రాలున్నాయి. ప్రధాన వీరభద్ర దేవాలయం పైకప్పుపై ఇవి కనిపిస్తాయి. వీటిలో పురాణ గాథలతో పాటు ఆనాటి సమకాలీన చిత్రాలుంటాయి. కృష్ణుడి గాథలు, శివుడి కళ్యాణం, శివుని పద్నాలుగు అవతారాలు, ఇలా చాలా బొమ్మలే ఉన్నాయి. ఇంత పెద్ద చిత్రాలు ఆసియాలో మరెక్కడా లేవట. ఇంత ప్రాముఖ్యత ఉంది కాబట్టే lepakshi ఆలయం యునెస్కో వారసత్వ కట్టడాల తాత్కాలిక జాబితాలో చేరింది. ఇది lepakshi ఆలయ చరిత్ర. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.